అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఛత్తీస్గఢ్ రాష్ట్రం నారాయణపూర్లో జరిగే జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీలకు అడవిలో పల్లి విద్యార్థి ఎంపిక. విదేశీ విద్యా ఉపకార వేతనాల విడుదలకు చొరవ. మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియా పర్యటనలో ఏపీ విద్యార్థులు వినతి. IT మంత్రి చొరవ ప్రశంసనీయమని వెల్లడి. మొలకల చెరువు సొసైటీ చైర్మన్ గా గుత్తికొండ త్యాగరాజు ప్రమాణ స్వీకారం.
ఇక డీటెయిల్స్ చూస్తే, ఆగస్టు నెలలో తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలో జరిగిన 14 ఏళ్లలోపు రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ పోటీలకు అన్నమయ్య జిల్లా నుంచి పాల్గొన్న వశిష్ఠలో 8వ తరగతి చదువుతున్న కె రాజ్రోహన్ రెడ్డి ఉత్తమ ప్రదర్శనగాను రాష్ట్ర జట్టుకు ఎంపికయ్యారు.
ఈ నెల 26 నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్లో జరిగే జాతీయ ఛాంపియన్షిప్ ఆంధ్రప్రదేశ్ తరపున జట్టు పాల్గొంటారని జిల్లా అధ్యక్ష కార్యదర్శి దిలీప్ కుమార్ మురళీధర్ తెలిపారు. రోహన్ తల్లిదండ్రులు మదనపల్లె మండలం అడవిలో పల్లికి చెందిన మోహన్ రెడ్డి, చంద్రకళ, ఉపాధ్యాయుడు జాన్ కమలేష్, జి సాగర్, సంయుక్త కార్యదర్శులు మహేంద్ర నాయక్, క్రీడా భారతి కార్యదర్శి నరేష్ బాబు, పీఈటీ అంజనప్ప, కోచ్ మహేంద్ర, అభిలాష్ అభినందించారు. జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ అభివృద్ధికి సహకరిస్తున్న రాష్ట్ర సంఘం టెక్నాలజీ శ్రీధర్, కార్యదర్శి డానియల్ ప్రదీప్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ గుడ్ ఈవినింగ్. నేను అన్నమయ్య జిల్లా ఫుట్బాల్ సెక్రటరీ మురళీధర్ మాట్లాడుతున్నాను. ఇక్కడ సమావేశం కావడానికి ముఖ్య కారణం నిన్న జరిగిన ఒక సంఘటన. ఏమంటే, మాకు ఆంధ్రప్రదేశ్ ఫుట్బాల్ అసోసియేషన్ నుంచి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో ఒక శుభవార్త ఏమంటే, మన జిల్లా తరఫున అండర్ 14 ఫుట్బాల్ సబ్ జూనియర్కి కె రోహన్ రెడ్డి అనే అబ్బాయి సెలెక్ట్ కావడం జరిగింది. ఈ అబ్బాయి వశిష్ఠ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాడు. ఈ అబ్బాయి స్వస్థలం వచ్చి అడవిలోపల్లి, మదనపల్లి మండలం. వాళ్ళ నాన్న పేరు వచ్చి కె మోహన్ రెడ్డి, అమ్మగారి పేరు వచ్చి చంద్రకళ గారు. వీళ్ళ యొక్క ప్రోత్సాహం చాలా బాగుండడం వల్ల అబ్బాయి ఈ స్థాయికి వెళ్ళాడు. ఈ యొక్క అబ్బాయి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని నారాయణపూర్లో 26వ తేదీ నుంచి జరగబోయే జాతీయ స్థాయి పోటీలకు ఆంధ్రప్రదేశ్ తరఫున పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఈ యొక్క అబ్బాయి చాలా సిన్సియర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ స్థాయికి ఎదిగాడు. ఇలాగే చాలా మంది ఈ సంవత్సరం మనకు సుమారుగా ఈ సంవత్సరం 7 మంది జాతీయ పోటీలకు సెలెక్ట్ కావడం జరిగింది. ఫుట్బాల్ గత 2 సంవత్సరాల నుంచి మంచి కాంపిటేటివ్ స్పిరిట్తో బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇలాగే ముందు ముందు ఇంకా ఎంతో మంది పిల్లలు ఆడతారని ఆశిస్తూ, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ఫుట్బాల్ ఇంత అభివృద్ధికి ముందుకు సాగడానికి కారణము మా యొక్క district president Dilip Kumar, vice president John Kamlesh, అలాగే జాయింట్ సెక్రటరీ మహేంద్ర నాయక్, అలాగే డిస్ట్రిక్ట్ కోచ్ మహేంద్ర, అలాగే ఇక మిగతా అసోసియేషన్ మెంబర్లు కావచ్చు, పీటీలు కావచ్చు, మనకు బాగా యాక్టివ్గా ఉన్న బాలాజీ, వీళ్ళ యొక్క సహకారంతో పాటు ఈ జిల్లా క్రీడా భారతి సెక్రటరీ నరేష్ బాబు చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫుట్బాల్కి. ఆయన కూడా ఈ యొక్క సమావేశంలో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బీఎస్పీ మదనపల్లి ఆధ్వర్యంలో చిత్తూరు బస్టాండ్ సర్కిల్ నందు వైద్య పోరాట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ విచ్చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు తీరని అన్యాయం చేస్తూ పీపీపీ విధానాన్ని ప్రవేశపెట్టింది. బడుగు బలహీన వర్గాలకు అందాల్సిన ఉచిత వైద్యాన్ని అగ్రకుల పెత్తందారులకు పీపీపీ ద్వారా కాలేజీలు పంచిపెట్టే ప్రయత్నం చేస్తే బహుళ జనులకు అండగా బహుజన్ సమాజ్ పార్టీ పేదలకు అండగా ఉంటుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకువచ్చిన పీపీపీ విధానం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు రాజ్యాంగం ద్వారా రావాల్సిన రిజర్వేషన్ హక్కులను కోల్పోతారని అన్నారు. పేదలకు ఉచితంగా అందాల్సిన వైద్యం ప్రైవేటు వ్యక్తులు మరియు సంస్థలకు అప్పగిస్తే వారు ఎలా ఉచితంగా వైద్యం అందిస్తారని మండిపడ్డారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పీపీపీ విధానాన్ని సవాల్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు పరం చేస్తున్న 10 మెడికల్ కాలేజీలను మరియు మదనపల్లిలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వమే నడపాలని, లేకపోతే ప్రజా కోర్టులో అధికార పార్టీని ఎండగడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రిటైర్డ్ జడ్జి గుర్రప్ప గారు, రాష్ట్ర కార్యదర్శి విజయ్ కుమార్ గారు, రాష్ట్ర కార్యదర్శి ప్రభాకర్ గారు మరియు చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లా నాయకులు మరియు అన్ని అసెంబ్లీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ వైద్య పోరాట ధర్నాను ఘన విజయం చేశారు.
మాట్లాడుతూ ఉంటారు. 76 సంవత్సరాలు, 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో, ఈ దేశంలో ఈ రోజు కూడా మాల, మాదిగ, ఎరుకుల, యానాది, సుగాలి, సాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, గాండ్ల, బాయటి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కులాలంతా కూటి కోసం, గుడ్డ కోసం, విద్య కోసం, వైద్యం కోసం మనం చేతులు పెడతా ఉంటే ఈ కమ్మారెడ్డి ప్రభుత్వాలు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ చంద్రబాబు, వైసీపీ, టీడీపీ ఒక్కడుగుల దోపిడీ రాజకీయ పార్టీలంతా కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన కులాలకు కల్లెబుల్లి మాటలు చెప్తారు.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన కులాల కళ్ళుబుట్టులు మాటలు చెప్తారు. దళితుల పైన దాడి జరిగితే పొలామని పరిగెత్తినారు. ఆ రోజు చంద్రబాబు కూడా లోకేష్ పొలామని పరిగెత్తినారు. మరి ఈ రోజు రాష్ట్రంలో దళితుల పైన దాడి జరుగుతున్నాయి, అనేక చోట్ల జరుగుతున్నాయి, మానభంగా జరిగాయి. ఆ మైనర్ పిల్లలను మానభంగా చేసే చరిత్ర ఈ లోకేష్ కానీ చంద్రబాబు కానీ ఎవరైనా సరే, ఒక్కరంటే ఒక్కరైనా సరే, ఎవరైనా సరే అక్కడ కనీసం మాట్లాడే పరిస్థితి ఉందా అని చెప్పి నేను మాట తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా మిత్రులారా, తెలుగుదేశం పార్టీ గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రోజు యాత్రలు చేసింది. నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి కూడా, ఆనాడు మీరు అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ అధికారంలో ఉన్నప్పుడు దళితుల పైన దాడి జరిగితే నువ్వు వచ్చి ఎక్కడో.
బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చంద్రగిరి నియోజకవర్గ వ్యాప్తంగా పొంగి పొర్లుతున్న వాగులు, వంకలను ఎమ్మెల్యే పులివర్తి నాని పరిశీలించారు.
రామచంద్రాపురం మండలం రాయల చెరువు కట్టను మండల స్థాయి అధికారులతో కలిసి పరిశీలించిన ఎమ్మెల్యే ప్రస్తుతం చెరువులో కేవలం 30% నీటి మట్టమే ఉందని అధికారులు తెలిపారు. చెరువు నీటి మట్టం పెరగడం వల్ల లోతట్టు గ్రామాలు ముప్పుకు గురి కాకుండా అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తుంటారంటూ ఎమ్మెల్యే ఆదేశించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ లోతట్టు ప్రాంత ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు ప్రజలతో కలిసి ఉండాలని సూచించారు. వర్షాల ప్రభావంతో పంటలు నష్టపోయిన రైతులను గుర్తించి నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. చిట్టత్తూరు, కాలేపల్లి గ్రామాలలోని రైతులు భారీ వర్షాల వల్ల పంట నష్టపోయామని ఎమ్మెల్యేకు వివరించగా పశు సంవర్ధక శాఖ అధికారులతో మాట్లాడి పశు గ్రాసం అందేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. రామచంద్రాపురం మండలంలో స్థానికులు వినిపించిన చిన్న చిన్న సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఎమ్మెల్యే ఆదేశాలు జారీ చేశారు. ఈ పర్యటనలో మండల స్థాయి అధికారులు, కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత 2 రోజులు 3 రోజుల నుంచి పట్టిన వర్షపాతం వల్ల మన చంద్రగిరి నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉందని కూడా మానిటరింగ్ చేసి అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా తిరిగి చేయటం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న కూడా తిరుపతి రూరల్ మండలం కానీ, పాకాల కానీ, చిన్నగొట్టిగల్లు, ఎర్రవారిపాలెం కానీ, చంద్రగిరి కానీ, ఆర్సీపురంలో కూడా నిన్న ఆర్సీపురంలో కూడా ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, స్థానిక అధికారులు, అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కూడా వచ్చి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉందో పరిశీలించడం జరిగింది. ఈరోజు దాంట్లో భాగంగా మనం ఎప్పుడు వచ్చినా రాయల చెరువు వల్ల ప్రాబ్లం వస్తుంది కాబట్టి దాంట్లో ఏ విధంగా రేపు రాబోయే కాలంలో వర్షం రేపు జరిగే 1వ తేదీ 2వ తేదీ లోపల జరిగే వర్షాల వల్ల రైతులకు ఇబ్బంది అవుతా ఉన్నారు. వాళ్ళకి ఆ మునగ పంట వల్ల ఎక్కడెక్కడ నష్టపోతారో రేపు దాంట్లో వాటన్నిటిని కూడా పరిహారం ఇచ్చేదానికి గతంలో ఎప్పుడు కూడా ఇవ్వాలి. ఆ విధంగా పరిహారం ఇచ్చేదానికి కూడా స్థానిక ఎంఆర్ఓ గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన ప్రకారం అక్కడ చిట్టత్తూరు వాళ్ళు మాకు పంట ఆల్రెడీ మునిగిపోయింది దానివల్ల మాకు రైతులకి సంబంధించిన ఇక్కడ వీళ్ళకంతా గ్రాస్ కానీ ఇది కానీ లేదన్నారు. దాన్ని కూడా అగ్రికల్చర్ ఆఫీసర్కి చెప్పి, అదేవిధంగా వెటనరీ ఆఫీసర్ కూడా చెప్పి ప్రపోజల్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రాయల చెరువు కట్ట పైన ఉండేదంతా మధ్యతరగతి రైతులు కాబట్టి వాళ్ళు ఆదుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యేగా నాకు కానీ తెలుగుదేశం ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ఆదుకుంటాం. ఆదుకునే ఏ కష్టంలో సుఖంలో అయినా కూడా వాళ్ళ అన్నదమ్ముల్లాగా మేము ఉంటామని కూడా తెలియజేసుకుంటాం. ప్రభుత్వంలో రోడ్ శాంక్షన్ అయింది, దానికి దేనికో ఆ శాంక్షన్ అయిన దాన్ని పెండింగ్ పెట్టడం జరిగింది. ఆ పెండింగ్ పెట్టింది ఈ రోజు కూడా దానివల్ల ఇంకా ఎక్కడ జరుగుతా ఉందని చూస్తే గతంలో జరిగిన తుడాల అవినీతి వల్ల ఈరోజు ఆ రోడ్డు పెండింగ్లో ఉంది. ఆ అవినీతిది ఎంక్వైరీ అయిన వెంటనే ఆ రోడ్డు కూడా క్లియర్ అవుతుంది. అది కాలేదంటే కూడా న్యూ ప్రపోజల్ని పెట్టి చేస్తామని కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
గత వైకాపా ప్రభుత్వం విదేశాల్లో చదువుకునే విద్యార్థులకు ఉపకార వేతనాలు చెల్లించకుండా బకాయిలు పెట్టడం జరిగిందని, దీనిపై ప్రస్తుత కూటమి ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని బకాయిలు విడుదల చేయాలని ఆస్ట్రేలియా మెల్బోర్న్ పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ బాబును విద్యార్థులు కలిసి వినతి పత్రం అందజేశారు.
తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో మంది విద్యార్థులు ఎన్టీఆర్ విదేశీ విద్యానిధి ద్వారా ప్రభుత్వం మంజూరు చేసిన ఉపకార వేతనాలతో ఉన్నత విద్యలను అభ్యసించడం జరిగిందని గుర్తు చేశారు. ఆస్ట్రేలియా మెల్బోర్న్ పర్యటనలో భాగంగా గ్రౌండ్ హ్యాట్లో జరిగిన మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో భారత విద్యార్థులు మంత్రిని కలుసుకున్నారు. అలాగే ఏపీలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు అమలు తీరును కొనియాడారు. యువ మంత్రి నారా లోకేష్ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకువచ్చి ఉపాధి అవకాశాలు కల్పించడంలో చేస్తున్న కృషి ప్రశంసనీయమని పేర్కొన్నారు. ఇందులో భాగంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా మాజీ క్రిస్టియన్ సెల్ ప్రధాన కార్యదర్శి, ప్రస్తుత 29వ ward booth convener KSS member Bonasi John Babu కుమారుడు విలియం బాబు ఆస్ట్రేలియా పర్యటనకు విచ్చేసిన ఏపీ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబును మర్యాదపూర్వకంగా కలిశారు. అలాగే రాష్ట్రంలో అమలవుతున్న సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ సాధించాయని కితాబునిచ్చారు. చంద్రబాబు నాయుడు సారథ్యం, లోకేష్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశానికే దిక్సూచిగా మారిందన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరుతున్నాయన్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ప్రజలకు మరింతగా చేరువైందని, ఇందుకోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కృషికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ విద్యానిధి విదేశీ ఓవర్సీస్ ప్రభుత్వ స్కాలర్షిప్ సహకారంతో యోనాష్ యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థులు విలియం బాబు, సాయి, శ్రవణ్, రుచితలు పాల్గొన్నారు.
మొలకల చెరువు PACL society chairman గా గుత్తికొండ త్యాగరాజు నేడు మొలకల చెరువులో ప్రమాణ స్వీకారం చేశారు. మండల కేంద్రమైన మొలకల చెరువు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం చైర్మన్ గా గురువారం కూటమి నాయకుల సమక్షంలో గుత్తికొండ త్యాగరాజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన నియోజకవర్గ incharge Sainath Somasekhar, Surendra Naidu, Erragudi Suresh, KV Ramana, Narasimha Reddy, Chand Basha, ex MPP Narasimhulu committee సభ్యులను అభినందించారు. ఈ సందర్భంగా గుత్తికొండ త్యాగరాజు మాట్లాడుతూ కష్టపడిన ప్రతి ఒక్కరికి పదవులు దక్కుతాయని, ఎవరూ నిరాశకు గురి కావాల్సిన పని లేదని, భవిష్యత్తులో ప్రతి ఒక్కరి న్యాయం చేకూరుస్తానని తెలియజేశారు. మొలకల చేర్ను సింగిల్ విండో కార్యాలయం వద్ద చైర్మన్ గా గుత్తికొండ త్యాగరాజు ప్రమాణ స్వీకార మహోత్సవ వేడుకలలో తెలుగుదేశం నాయకులతో పాటు జనసేన పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొనడం జరిగింది. ప్రభుత్వం రైతు కష్టం తెలిసిన ప్రభుత్వమని గుత్తికొండ త్యాగరాజు ఈ సందర్భంగా తెలియజేశారు. కూటమి ప్రభుత్వం రైతు ప్రభుత్వం, అన్నదాత కష్టం తెలిసిన ప్రభుత్వం అని కొనియాడారు. ఆరుగాలం అన్నదాత పడే కష్టాన్ని గుర్తించి వారికి అండగా నిలిచే ప్రభుత్వం కూటమి ప్రభుత్వ ప్రతిని దూలుగా సహకార సంఘాలకు ఎన్నికైన మేము అంతా రైతులకి నిత్యం అందుబాటులో ఉంటూ వారికి అండగా నిలబడతామని తెలియజేశారు. మన ప్రభుత్వ సాయం రైతుకి నేరుగా అందేందుకు తోడ్పాటు అందించే విధంగా పనిచేస్తామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ప్రతి అడుగు బాధ్యతగా వ్యవహరిస్తామని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా నాయకురాలు గంగాదేవి, దయ్యాల శ్రీనివాసులు, శ్యామల రాయల్, నరసింహులు, కూటమి ప్రభుత్వ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎందుకు కాలీడినా పోటరాని తల్లి భూమి భారతని, పోటరాని జాతి నిండు గౌరవం. గురజాడ అప్పారావు గారు మన భారతదేశాన్ని ఉద్దేశించి ఒక తెలుగు కవి అన్న సూక్తి. అంటే అతను చెప్పిన సూక్తి మనం దాంట్లో ఒకటి గుర్తించాలి. నువ్వు ఎక్కడ ఏ పని చేస్తున్నా, ఏ పని అయితే నిబద్ధతతో చేస్తావో దాన్ని నిజాయితీగా నిబద్ధతతో చేస్తే ఫలితాలు అనేటివి ఆ ఫలితాలు తప్పకుండా వస్తాయనే దానికి అతను చెప్పిన కవి చెప్పినటువంటి సూక్తి ఆదర్శం. కాబట్టి ఈరోజు ఇక్కడికి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నా ప్రియమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా జనసేన, బీజేపీ నాయకులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మీ అందరి ఆశీస్సులే నాకు ఈ యొక్క మీ ముందర గౌరవంగా నిలబడడానికి మీ అందరి ఆశీస్సులేనని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా నాతో పాటు పనిచేసేటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా మన కేవీ రమణన్న గారు, సురేష్ గారు, మన సురేంద్ర యాదవ్ గారు, అదేవిధంగా మన నరసింహారెడ్డి, మన రమణారెడ్డి అన్న, ప్రతి ఒక్కరు కూడా నరసింహులు, వీళ్ళందరూ కూడా మనము ఆ రోజు గంగాదేవి ఒక్కరని కాదు, అందరూ కూడా తెలుగుదేశంలో నాటి నుంచి.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఉద్యమించి అడ్డుకుంటామని మదనపల్లె వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ పేర్కొన్నారు.
మదనపల్లె మున్సిపాలిటీ 3, 6 వార్డులు మదనపల్లె మండలం కొత్తపల్లి రామసముద్రంలో నిసార్ అహ్మద్ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కోసం రచ్చబండ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ, సంతకాల సేకరణ చేపట్టారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ పేద వర్గాల విద్యార్థులకు వైద్య విద్య నాణ్యతగా అందాలని భావించి 8,480 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని గత వైసీపీ ప్రభుత్వంలో నాటి సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారని వివరించారు. 2023-24లో విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల మెడికల్ కాలేజీలు ప్రారంభించి వాటిల్లో 750 ఎంబీబీఎస్ సీట్లను జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారని, పాడేరు, పులివెందుల మెడికల్ కాలేజీలను సిద్ధం చేశాక జాతీయ వైద్య మండలి 50 సీట్ల చొప్పున ఇస్తామని చెప్తే ఇవ్వొద్దని లేఖ రాసి చంద్రబాబు విద్యార్థులకి అన్యాయం చేశారని ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మిగిలిన 10 కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేటు భాగస్వామ్యానికి ఇవ్వటం దుర్మార్గమైనదని తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. దీనివల్ల పేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల విద్యార్థులకి మెడికల్ చదువులు అందని ద్రాక్షగా మారనున్నదని, ప్రైవేట్ భాగస్వామ్యం ద్వారా చంద్రబాబు, లోకేష్ 1,00,000 కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ ఆస్తుల్ని, భూముల్ని తమ బినామీలకి కట్టబెట్టారని విమర్శలు చేశారు. జగన్మోహన్ రెడ్డి పేదల కోసం పరితపిస్తే చంద్రబాబు నాయుడు కార్పొరేట్ వర్గాలు బినామీల కోసం పని చేస్తున్నారని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ ద్వారా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని హెచ్చరించారు. మెడికల్ కాలేజీలకు యథాతథంగా కొనసాగించేంత వరకు ప్రజా ఉద్యమాన్ని కొనసాగిస్తామని, కూటమి ప్రభుత్వ మెడలు వంచుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అనీషారెడ్డి, షమీం అస్లాం, మనోజారెడ్డి, జింకా చలపతి, ప్రసాద్ బాబు, నాగిరెడ్డి, రహీం, చరణ్, సుధాకర్, వినీత బాయి, ఇర్ఫాన్ ఖాన్, శారదారెడ్డి, మహేష్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.